గత ప్రభుత్వం హై స్కూల్ ప్లస్, గౌరవ మంత్రి గారు ఉన్నారు, చాలా అవగాహన ఉంది మంత్రి గారికి, హై స్కూల్ ప్లస్ అని తీసుకొచ్చారు. దాన్ని నేనేమన్నానంటే అక్కడ సబ్జెక్ట్ టీచర్స్ ఇవ్వాలి. సబ్జెక్ట్ టీచర్స్ ఇచ్చి మండలానికి కంపల్సరీ ఒక గవర్నమెంట్ జూనియర్ కళాశాల ఉండాలి. సబ్జెక్ట్ టీచర్స్ ఇచ్చి కరెక్ట్ మెటీరియల్, ఇప్పుడు మేము స్కూల్ కిట్ ఇచ్చాము అధ్యక్ష, ఇంటర్ విద్యార్థులు. మిడ్ డే మీల్ కూడా మళ్ళీ మళ్ళీ తిరిగి ప్రారంభించాం అధ్యక్ష. ఎందుకంటే పిల్లలకి ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, మెరుగైన విద్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇవ్వాలనే లక్ష్యంతో మేము పనిచేస్తాం. అది ఫస్ట్ అధ్యక్ష. రెండోది మీరు అన్నట్టు ఏంటంటే ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ అవుతుంది అధ్యక్ష. తల్లిదండ్రులు కూడా ఏంటంటే మేము మీకు ఇచ్చాం, ఫీజు కట్టాం, మీది బాధ్యత, మీరు అన్నట్టు మీది బాధ్యత, అన్ని సబ్జెక్టులు అద్భుతంగా మార్కులు రావాలి. ఇప్పుడు నేను ఉన్నా అధ్యక్ష, నేను అన్ని సబ్జెక్ట్స్ లో ఫస్ట్ రాలా, కొన్ని సబ్జెక్ట్స్ ఇప్పుడు నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏకి వెళ్ళినప్పుడు ఫైనాన్స్ నేను చాలా వీక్ గా ఉండేవాడు. వెళ్ళే ముందల వెళ్ళిన అక్కడ నేర్చుకున్న మార్కులు అంత గొప్పగా ఫైనాన్స్ ఇంకా రాలే, కానీ కొన్ని సబ్జెక్ట్స్ బాగా చేశాను. ఒక్కొక్కరికి ఒక సబ్జెక్ట్ ఫోకస్ ఉంటుంది, అది ఎట్లా స్ట్రెస్ తగ్గించాలని దానిపైన కూడా నేను వాళ్ళతో మాట్లాడతాను. అంతేకాకుండా ఈ రోజు మీరు చూస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో అధ్యక్ష సంస్కరణలు తీసుకొచ్చాం. ఆ సంస్కరణలో కూడా కొత్త ఆపర్చునిటీస్ ఇస్తున్నాం పిల్లలకి, సబ్జెక్ట్ ఆపర్చునిటీస్ కూడా పిల్లలకి ఇచ్చి స్ట్రెస్ ఎట్లా తగ్గించాలని దానిపైన కరికులం రీవ్యాంప్ చేస్తున్నాం అధ్యక్ష. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో కరికులం అంటే ఏజ్ అప్రాప్రియేట్ కరికులం, క్యాల్కులస్ ఉంది, మంది ఎక్స్ట్రీమ్లీ హై స్టాండర్డ్ అధ్యక్ష. వాస్తవంగా నేను నా లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్ లో చదివిన వ్యక్తిని అధ్యక్ష. అక్కడ నుంచి అక్కడ క్యాల్కులస్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఉమ్మడి రాష్ట్రం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో చదివిన వాడిని. నాకు Carnegie Mellon one of the most difficult university, పెద్దలందరూ తెలిసి విషయం. మాకు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ లో వచ్చింది అధ్యక్ష అదే calculus. First 2 years calculus, third year engineering లో మాకు ఇంటర్మీడియట్ క్యాల్కులస్ మాకు లింక్ దొరికింది. అంటే అంత హై స్టాండర్డ్స్ చేసుకుని కూడా లేనిపోని స్ట్రెస్ పెడుతున్నాను బలంగా నమ్మిన వ్యక్తి. అందుకే మీరు చూస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో కూడా మేము ఇవన్నీ సంస్కరణలు ఏదైతే మేము చేయాలనుకున్నాం పెట్టాం, ప్రజల ముందర పెట్టాం అధ్యక్ష. దానికి కొంత ఫీడ్బ్యాక్ వచ్చింది, కొన్ని విషయాలు లేదు ఇది వద్దు అని చెప్తాం కూడా ఎక్కువ మంది ఇది వద్దు, ఈ సంస్కరణ మరీ ఫాస్ట్ గా ఉందంటే మేము వెనక్కి తీసుకున్నాం, నిర్ణయం తీసుకున్నాం, ఆ ప్రతిపాదన మేము వెనక్కి తీసుకున్నాం. అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి, ఉపాధ్యాయుల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని మొత్తం కరికులం మోల్డ్ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. It is a serious issue. ఒకరు ఆత్మహత్య చేసుకున్నా అది చాలా సీరియస్. తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఉండాలి, టీచర్స్కి ఉండాలి, విద్యార్థులకు ఉండాలి. No second thought.
యాజమాన్యానికి కూడా ఉండాలి.
గవర్నమెంట్ అయి ఉండొచ్చు, ప్రైవేట్ జూనియర్ కాలేజీలు అయి ఉండొచ్చు, వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఉండాలి. దాంట్లో ఎలాంటి రెండో ఆలోచన లేదు అధ్యక్ష. దానిపైన మేమేం వెనక్కి వెళ్ళట్లేదు. దానిపైన I want be very clear. బాధ్యత కూడా వాళ్ళపైన ఉంది అధ్యక్ష, ప్రైవేట్ యాజమాన్యం పైన కూడా బాధ్యత ఉంది. నేను కూడా వాళ్ళు కలిసేప్పుడు చెప్పాను, మీరు ఎంతమంది కౌన్సిలర్స్ పెడుతున్నారు, మీరు ఏ సిస్టమ్ పాటిస్తున్నారు, ఎక్కడ అర్లీ సిమ్టమ్స్ మీరు ఎట్లా గమనిస్తున్నారు, అది జరగకుండా చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన కూడా పెడుతున్నాము. అదే విధంగా అధ్యక్ష, ఇప్పుడు స్కూల్ క్లాస్ ఎన్వైరన్మెంట్ లో ఆ పిల్లోడిని హ్యూమిలేట్ చేస్తారు కొంతమంది ఉపాధ్యాయులు, నీకు ఎంత కూడా రాదా, నువ్వు పనికి రావు, మోకాల మీద ఉండు, అంటే బెంచ్ మీద నుంచో. దానివల్ల ఏంటంటే ఆ స్ట్రెస్ ఆ హ్యూమిలేషన్ తట్టుకోలేక పిల్లలు ఆత్మహత్య చేసుకుంటారు. అది కూడా ఉంది అధ్యక్ష, ఫ్యాక్ట్.